హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. Welcome to my channel. ఈరోజు జంతికలు వేస్తున్నానండి. ఇవి చాలా చాలా బాగుంటాయి. మనకి ఇంట్లో ఇలా తయారు చేసుకొని పిల్లలకి కానీ ఎవరికైనా ఇవ్వాలైనా లేకపోతే మనం డైలీ తినడానికి కానీ చేసుకుంటే చాలా బాగుంటాయి. బయట కొనుక్కున్నది ఆయిల్, అది ఏ ఆయిలో ఏంటో మనకు తెలియదు కదా. ఒక 1 వీక్ ఉన్నాయంటే అవి ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది. అందుకనే మనం ఏదైనా సరే కొంచెమైనా సరే ఇలా ఇంట్లో తయారు చేసుకొని చక్కగా పెట్టుకుంటే పిల్లలకి అది చాలా మంచిదన్నమాట. అందుకనే నేను ఈరోజు చేస్తున్నాను. వరిపిండితో మనం ఇంట్లో వరిపిండి లేకపోయినా బయట తెచ్చుకునేదన్నా సరే పొడిపిండి సరిపోతుంది. నేనైతే మాత్రం పట్టుకెళ్ళి రైస్ ఆడించుకొని తెచ్చాను. చాలా చాలా బాగా వచ్చాయండి, మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట ఇలా మనం రెడీ చేసుకుంటే. ఇది చేసుకునే విధానం కూడా సింపుల్గానే చేసుకోవచ్చు. ఒకవేళ చేసుకునే మిషన్ కానీ లేకపోతే ఇలా ఇలా చుట్టుకొని కూడా చేసుకోవచ్చు. నేను ఇవన్నీ చూపిస్తానండి ఇప్పుడు. దీనికోసం నేను రైస్ పిండి తీసుకున్నానండి. ఇది ఈ మగ్గు అర కేజీ పడుతుంది అనమాట. అలాగే నేను 2 మగ్గులు తీసుకున్నాను, ఇంకొంచెం వేసాను. ఇలాగ మొత్తం జల్లించేసుకోవాలి, ఏమైనా ఉంటాయేమోనని. కానీ ఏమీ లేవు, కానీ జల్లించుకోవాలి. ఇలా మొత్తం జల్లించేసుకొని ఇప్పుడు పుట్నాల పప్పు మనం 2 కప్పులకి ఒక అరకప్పు ఒకటి వెయ్యాలి. కానీ నేను కొంచెం పిండి వేసాను కాబట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా వేసాను అనమాట. ఇవి కూడా మనం మిక్సీలో చక్కగా మెత్తగా ఆడేసుకొని ఇలా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకుంటే మనకి డౌట్ ఉండదన్నమాట. ఏమన్నా ఉన్నాయా ఉంటే పైకి వచ్చేస్తాయి కదా. చక్కగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మరీ ఎక్కువగా ఏమి మిగలవన్నమాట. మిగిలింది కూడా మనం ఫ్రైలో కానీ కర్రీలో కానీ వేసుకోవచ్చు, కానీ నాకేం మిగలలేదు. ఇప్పుడు ఇది మొత్తం ఈ 2 పిండిలుగా శుభ్రం కలిపేసుకోవాలి. ఇప్పుడు అదే మగ్గుతో నేను 2 మగ్గులు వాటరు మరగబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు 2 స్పూన్లు కారం, అలాగే 1 స్పూనున్నర సాల్ట్ వేసాను. కలోంజీ అండి, ఇవి కలోంజీ కొంచెం, అలాగే నల్ల నువ్వులు కూడా వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది నువ్వులు అవి తింటూ ఉంటే. నువ్వులు వేసాను. ఇప్పుడు వాము, ఇది డైరెక్ట్గా వేయకుండా కొంచెం ఇలాగా రఫ్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటుందన్నమాట. డైజెషన్కి అయినా మనకి టేస్ట్కి అయినా చాలా చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు కారం అది శుభ్రంగా కలిపేసుకొని ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉండకూడదు. జంతికలకి సాల్ట్ ఎక్కువ ఉందనుకోండి తినలేము. ఇది హాట్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా ఒకేసారి వేయకూడదు.
ఇలా మొత్తం వాటర్ చక్కగా సరిపోయింది చూడండి. ఇప్పుడు మనకి కలిపేటప్పుడు మాత్రం మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళు కొంచెం కొంచెం చిలకరించుకుంటూ మనం ఉండ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా వస్తే సరిపోద్ది. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఇలాగ అత్తేసి మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక అరగంట ఉంచుకున్నాను నేను. ఆ తర్వాత తీసి చూస్తే చక్కగా మగ్గినట్టు అయ్యిందనమాట. అలాగా వేడి నీటిలో కొంచెం నేను గీ వేసుకున్నాను. బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, నేను గీ వేసుకున్నాను అనమాట. ఈ గీ కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ చిలుక్కొని ఉండ చుట్టేసుకోవాలి. ఇక చూడండి నాకు ఎలా అయిపోయింది. సాఫ్ట్గా మనం ఇలా చుట్టుకోవాలి ఉండ, అంతే. ఇలా చుట్టేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇది మనం తీసి మళ్ళీ ఎప్పటికప్పుడు కవర్ చేసుకుంటూ ఉండాలి. ఇక చూడండి ఇలా సాఫ్ట్గా ఉంటే మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఇలా ఇలా చూసినా సరే అది అలా ఉంటే మాత్రం ఆయిల్ పీల్చదు మనకి. అసలు ఆయిల్ పీల్చలేదు మాకు. ఈ కేజీ పావు పిండికి కూడా, కేజీన్నర పిండికి కూడా అసలు ఆయిల్ ఎక్కువ పీల్చలేదు. ఇలాగా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదిగో చూడండి, ఈ జంతికలు చేసే మిషన్ ఒకటి నేను ఇక్కడ సింగిల్ స్టార్ తీసుకొని వేస్తున్నాను. ఇది ఇలా పెట్టేసుకొని లోపల ఆయిల్ రాసుకోవాలన్నమాట. ఆయిల్ రాసుకొని ముద్ద పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ కవర్ చేసేసుకోవాలి. ఇలా వేసుకొని దగ్గరగా తిప్పేసుకోవాలి. మనం ఇలా తిప్పేసుకుంటే లూజ్గా వస్తుంది. మరి మనం కరెక్ట్గా కలిపామంటే చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసేసుకొని ఈ ప్లేట్ మీద వేసేసుకుందాం. ఇలా ఒకవేళ ఈ మిషన్తో కొంచెం కష్టంగానే వస్తాయి. ఇలా కష్టంగా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, ఇందాక ఇంకొక సింపుల్ పద్ధతి ఉందని చెప్పాను కదా, అలా చేసుకున్నా సరే బాగుంటుంది. కానీ ఇలా కొన్ని ట్రై చేశాను అనమాట చేయించి. ఇది ఒక్కళ్ళతో అయ్యే పని కాదు, ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం తొందరగా అవుతాయి అన్నమాట. ఒకళ్ళే చేసుకొని ఒకళ్ళే ఫ్రై చేసుకోవాలి అంటే కష్టం కదా. అలా కాకుండా ఒకళ్ళు ఇద్దరు ఉంటే కనుక చక్కగా ఇలా చేసేస్తూ ఉంటే మనం చేసి ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలాగ దీంతో కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అందుకని ఇది కాకుండా వేరే పద్ధతిలో అయితే చక్కగా స్మూత్గా అయిపోయి. ఈ పద్ధతి చూడండి, లైన్గా లైన్ తీసేసుకొని ఇలా చుట్టేసుకోవడమే, బాగుంది కదా. అంతే, ఈ సింపుల్ పద్ధతి అయితే నాకు నచ్చింది. ఇలాగా అన్నీ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను. కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని మరిగిందో లేదో చూశాను. అయితే ఫస్ట్ మనం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మాడిపోయి అనుకోండి లోపల పచ్చిగా ఉంటుంది, అది క్రిస్పీగా రావన్నమాట. ఇలాగా వన్ బై వన్ వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అయిన తర్వాత మనం గరిటె పెట్టాలి. అంతవరకు గరిటె పెట్టక్కర్లేదు. ఇలా చూడండి, ఇలాగా మరి తిప్పేసుకొని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం తీసిన తర్వాత కంటే కొంచెం ఎక్కువ కలర్ మళ్ళీ వస్తుంది కాబట్టి ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. మరీ ఓవర్గా వేగాయి అనుకోండి, కొంచెం తింటూ ఉంటే చేదుగా ఉంటాయి అన్నమాట. ఇలా వేపేసుకోవాలి అన్నీ కూడా. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు అలాగే మళ్ళీ వేసేసుకోవాలి. మనకి ఎన్నైనా సరే ఈ జంతికలు చేసుకునే విధానం కొంచెం స్పీడ్గా చేసుకుంటే కనుక ఎన్నైనా సరే సింపుల్గా చేసేసుకోవచ్చు. కానీ ఇదంతా ప్రాసెస్ మొత్తం హైలో ఉండకూడదు, అసలు మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి. కానీ ఆయిల్ మాత్రం అస్సలు పీల్చలేదు. ఇలాగా ఆయిల్ పీల్చలేనివి మనం తింటూ ఉంటే మంచిది. అసలు ఈ ఎండలు ఒకటి, క్లైమేట్ ఇలా ఉంది కదా, అలాంటప్పుడు ఈ డీప్ ఫ్రై ఎక్కువ ఆయిల్ పీల్చినవి తింటే అస్సలు హెల్త్కి మంచిది కాదు. ఇలా అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఈ జంతికల్లో వాము అలాగే ఇంగువ వేసాం కాబట్టి మనకి డైజెషన్ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. కానీ కలోంజీ కానీ నువ్వులు కానీ వేసుకోవాలి కంపల్సరీ. తెల్ల నువ్వులైనా సరే వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, లాస్ట్కి వచ్చేసాయి. ఇలాగా నిదానంగా కాల్చుకోవాలన్నమాట. చాలా హ్యాపీగా ఉంది, చక్కగా అయిపోయినాయి. ఈ పిల్లల కోసమని రెడీ చేస్తున్నాను. ఇలా ఇంకా లాస్ట్కి వచ్చేసాయి అనమాట. రెండే మిగిలినవి వేసేస్తున్నాను. ఇలా మనం మొత్తం ఏదైనా సరే చేసేసుకోవచ్చు. ఇంట్లో చేసుకునేవే ప్రశాంతంగా తినొచ్చు అనమాట. ఇదిగో చూడండి, ఇలాగైనాయి, బాగున్నాయి కదా చూస్తుంటే. ఇలా ఉంటే మనకి క్రిస్పీగా ఉన్నట్టు అనమాట. ఇలా కనిపిస్తున్నాయి కదా కలోంజీ అలాగే ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి, ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో. తినాలనిపిస్తుంది కదా జంతికలు, చాలా చాలా బాగుంటాయి. వామ్ అది తగులుతూ ఉంటుంది. ఇలా చేసుకొని మీరు కూడా తినేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.